నాలుగు నెలల పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో గెలిపిస్తానని నేను చెప్పాను అప్పుడు కళ్యాణ్ గారు నాకు పరిచయం లేదు మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి కళ్యాణ్ గారికి ఇచ్చిన మాట పట్టుబడి నిజాయితీతో కసితో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని పనిచేస్తా ఉన్నాం మనం జగన్న భూమి మరి వారం రోజుల నుంచి గారు బుధవారం నాడు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు లక్ష్మీవారు నాయుడు వెళ్ళిపోతున్నారు సింగరి నా కొడుకలారా నేను చంద్రబాబు నాయుడు మీరు వాళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి ప్రయత్నిస్తున్నారు మీ వల్ల ఏది అవ్వదు మచ్చలేని వాడిని తప్పు చేయని వాడిని మాటిస్తే మాటకి కట్టుబడి వాడి మనం చెప్పి తెలియజేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వే ఎలక్షన్ అయ్యాక పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమక్షంలో వచ్చి అలాగే నీ దగ్గర పందుకొక్కలందరూ కూడా ప్రేమ తలుపులు తడుతున్నారు పట్టు గొప్పల్ని కేసుకొని తప్పితే మా వాటి నిజాయితీగా ఉన్న వ్యక్తుల మీద మీ బ్లూ మీడియాతో పనికి మాల్ని నచ్చ చేస్తే ఈవేళ పిఠాపురంలో మీకు తెలిసి గేత గారికి పిఠాపురంలో ఓడిపోతానికి మన మీద ఈ విధంగా చేస్తుంది కబత్కర్ పోలీసు ప్రూ మీడియా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడొస్తామో నేను కట్టుగా పట్టుకుని ఉన్నారు మా పార్టీలోకి నమ్మని ఆహ్వానిస్తున్నాం Power to